అఖిల్ రెడ్డి, ఎప్పటికైనా మన ప్రధానమంత్రి గారు pokని మనం స్వాధీనం చేసుకోవాలి, ఎప్పుడు దాన్ని పేరు చెప్పుకొని రాజకీయాలు చేయడం కాదు, నిజంగా దమ్ముంటే దాన్ని మనం స్వాధీనం చేసుకొని నిరూపించాలి. అయితే దానికి టెక్నికల్గా సాధ్యం కాదు బ్రదర్. అది pakisthan ఆక్రమిత kashmir అనేది టెక్నికల్గా ఇక అది మనం స్వాధీనం చేసుకోలేనిది. మనం దాన్ని టెక్నికల్గా స్వాధీనం చేసుకోవాలంటే ఇక చాలా పెద్ద తతంగం ఉన్నది. ఎందుకంటే అటు ఆయూబ్ ఖాన్, pakisthan మొట్టమొదటి ప్రధాని ఆయూబ్ ఖాన్ కాశ్మీర్ని ఎప్పుడైతే చెరబట్టాలనుకున్నాడో ఆ అర్ధరాత్రి యుద్ధం ప్రకటించిండు. అర్ధరాత్రి యుద్ధం ప్రకటించినప్పుడు ఇదే kashmir లాస్ట్ రాజు రాజా హరిన్ సింగ్ ఆయనే చేయవలసినంతసేపు యుద్ధం చేసిండు. చేసి తన వల్ల కానప్పుడు మన నెహ్రూ గారి దగ్గరికి పరిగెత్తుకొని ఉరికొచ్చిండు. ఆ క్రమంలో మన మధ్య, అటు pakisthan మధ్య, ఇటు రాజా హరిసింగ్ మధ్య ఆ బ్రిటిషు ఒక ఒప్పందం కుదిర్చింది. కాబట్టి ఇది మనదని మనం, వాళ్ళదని pakisthan వాళ్ళు, కాదు మేము న్యూట్రల్ రాని kashmir వాళ్ళు. పాపం ఇప్పుడు మన మధ్య వాళ్ళ మధ్య kashmir వాళ్ళు నగిలి నలిగిపోతున్నారు. కాబట్టి pokను స్వాధీనం చేసుకోవడం అంత ఈజీ పని కాదు, అది క్షణాల్లో జరిగిపోయేది కాదు. మనం కూడా ఇక pakisthan లెక్కనే ఆలోచించి తెగబడితే తప్పించి దాన్ని స్వాధీనం చేసుకోలేం. దానివల్ల స్థానికంగా ఉండే కాశ్మీర్లు భయానకమైన ఆ హింసను అనుభవిస్తున్నారు పాపం. కాబట్టి దాని చరిత్ర చాలా పెద్దగా ఉన్నది. మనోళ్లను భావోద్వేగాలలో నింపడానికే kashmir భారతదేశంది, మన తల మన గుండెకాయే, మన తలను తీసేస్తే ఎట్లుంటుంది, మనిషి బతుకుతారా అని ఇట్లాంటి భావోద్వేగ పరిత పూరితమైన ప్రసంగాలతోటి మన పొలిటికల్ లీడర్లు చెప్తుంటారు.